ఒక ఏరియా నుంచి ఒక రంగంలో రాణించాలని ఓ నలుగురు కుర్రాళ్ళు సిటీకి బయలుదేరారు అనుకుందాం. అది సినిమా రంగమే అనుకుందాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకరు నటుడుగా, ఒకడు దర్శకుడుగా, ఒకడు టెక్నీషియన్గా, ఇంకొకరు ప్రొడ్యూసర్గా, ఇలా నాలుగు విభాగాలని విభజించుకొని ఎవరి రంగంలో వారు రాణించాలన్నట్టుగా అన్ని ఏరియాల్లో ప్రయత్నాలు చేసుకుంటూ ఒక లింకును కానీ కొనసాగించగలిగితే ఆ నలుగురు అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నలుగురు ఒకే రంగాన్ని ఎన్నుకొని పోటీలు పడి ఆఫీసుల చుట్టూ తిరిగితే ఒకరి అవకాశాన్ని ఒకరు కొట్టేసుకోవడము, ఒకరికి వచ్చిన అవకాశాన్ని ఒకరికి చెప్పకుండా మోసం చేసుకోవడము, వారికి వారు శత్రువులుగా కనిపిస్తూ ఆత్మవంచన చేసుకోవడమే ఎక్కువ జరుగుతుంది. కాబట్టి కళారంగంలో ముఖ్యంగా ఇగో రంగం కాబట్టి చాలా క్లారిటీగా అందరూ అర్థం చేసుకొని చర్చించుకొని ముందుకు వెళితే ఆ నలుగురు పైకొచ్చే అవకాశం ఉంటుంది. అది కోస్తా వాళ్ళు ఎక్కువగా చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కానీ మరెందుకో రాయలసీమ వాళ్ళు అలాంటి ప్రయత్నాలు ఎప్పుడూ చేయరు. ఎవరికి వారు ఒంటరి ప్రయాణం.